మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే చలపతి వచ్చి, చెల్లాయి నిన్ను కలవటానికి ఒకరు వచ్చారు అని చెప్తూ ఉంటారు. ఎవరు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎవరో గాయత్రీదేవి అంట అని చలపతి చెప్పడంతో మహాలక్ష్మి టెన్షన్ పడుతూ తినకుండా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. మహాలక్ష్మి అత్తయ్య ఎందుకు ఇంతలా కంగారు పడుతుంది అని సీత మహాలక్ష్మి వెనకే వెళ్ళి మహాలక్ష్మి ఆ గాయత్రీదేవి ఏం మాట్లాడుతున్నారా అని వింటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఆ గాయత్రీదేవి మాట్లాడుతున్న మాటలను సీత వినటానికి ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు వినిపించట్లేదే అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గాయత్రీదేవి మహాలక్ష్మికి ఏదో చెప్తూ ఉంటే మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయి గాయత్రీదేవి వైపు చూస్తూ ఉంటుంది. ఇక కాసేపటికి మహాలక్ష్మి గాయత్రీదేవి చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న సీత ఖచ్చితంగా మహాలక్ష్మి అత్తయ్యకు ఈ గాయత్రీదేవి డాక్టర్కు మధ్య ఏదో రహస్యం ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.